హలో ఫ్రెండ్స్, నేను మీ Durga. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత అనే కంటే చాలా నెలల తర్వాత ఇలా మీ ముందుకు రావటం చాలా ఆనందంగా ఉంది. మన ఛానల్ తెలుగు టాక్స్ పేరుని శ్రీకరి శారీ కలెక్షన్స్గా మార్చడం జరిగింది. ఎందుకంటే మేము కొత్తగా శ్రీకరి శారీ కలెక్షన్స్ అనేది స్టార్ట్ చేశాము. ఇందులో కొత్త కొత్త వెరైటీ కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లో అందుబాటులో ఉంటాయి. మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. కొరియర్ సౌకర్యం కలదు. ఈరోజు మన ఫస్ట్ వీడియోలో మల్బరీ జార్జెట్ శారీస్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ Mulberry Georgette sarees కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటాయి. రోజంతా క్యారీ చేసినా కూడా ఆ ఫీల్ చాలా బాగుంటుంది. బిగ్ బోర్డర్ శారీస్ మీకు చూపించబోతున్నాను. ఈ బిగ్ బోర్డర్ శారీస్లో ఉన్న డిజైను చక్కగా పీకాక్ డిజైన్ వచ్చింది. చాలా డీటెయిల్డ్ డిజైనింగ్తో కలంకారీ డిజైన్ ప్యాటర్న్తో వచ్చిన శారీస్ అండి ఇవి. ఒకసారి మీరే చూడండి. లైట్ పిస్తా గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్స్తో కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుంది. చాలా కంఫర్ట్ వేర్ అండి. ఒకసారి మీరే శారీ అంతా చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ప్రింట్ అనేది వస్తుంది. ప్రింట్ కూడా కలంకారీ స్టైల్ ప్రింట్లో వస్తుంది. ఈ ప్రింట్ అనేది ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుందండి. పైన మాత్రం స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద మాత్రం బిగ్ బోర్డర్ వస్తుంది. ఒకసారి మీరే చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది మనకు వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ అంటే బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసరికి అంచు రాదండి, బోర్డర్ లేకుండా ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే శారీ మొత్తం డిజైన్ రావటం వల్ల బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. పళ్ళు వచ్చేసరికి బ్లూ కలర్ పళ్ళుకి ప్రింట్ అనేది ఇవ్వటం జరిగింది. ఇదిగోండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. కట్టుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఈ దీని ప్రైస్ వచ్చేసరికి two thousand one hundred rupees free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇదిగోండి, పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. శారీ వచ్చేసరికి five and half metres one metre blouse వస్తుందండి. ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజ్ పీస్ అనేది చక్కగా సరిపోతుంది. ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నవి. దీని తర్వాత ఫోర్ కలర్స్ మీకు చూపిస్తాను. అంచు చూడండి ఒకసారి. బోర్డర్ డిజైన్ అంతా చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. చాలా నీట్గా వచ్చింది వర్క్ అనేది.
శారీ అనేది చాలా కంఫర్ట్ వేర్ అండి. ఈ కలర్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ షేడ్కి బ్లూ కలర్ అంచు. ఇది ఫస్ట్ శారీ అండి. సెకండ్ శారీ వచ్చేసరికి snuff colour border, all over sari వచ్చేసరికి లైట్ ఎల్లో ఎల్లో షేడ్ అండి. బార్డర్ ఏ కలర్ వచ్చిందే అదే కలర్ బ్లౌజ్ వస్తుంది, స్నఫ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ ఎలా ఉందో కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. చాలా smooth cloth, mulberry georgette cloth అండి ఇది. థర్డ్ శారీ వచ్చేసరికి మనకి డార్క్ మస్టర్డ్ ఎల్లోకి గ్రే కలర్ బార్డర్ అండి. కాంబినేషన్స్ మాత్రం కాంట్రాస్ట్ వైజ్ చాలా బాగున్నాయి. మీకు నచ్చిన శారీని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి two thousand one hundred rupees, free shipping all over India. మన ఫోర్త్ కలర్ వచ్చేసరికి ఇది లైట్ బ్లూ కలర్ షేడ్ అండి. అంటే గ్రేకి బ్లూకి మధ్యలో ఉన్న లైట్ బ్లూ షేడ్కి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుంది, కానీ ఆరెంజ్ కలర్ డిజైన్ చాలా డీటెయిల్డ్గా ఉంది. సేమ్ డిజైన్ అండి, ఫోర్ శారీస్ కూడా డిజైన్ ప్యాటర్న్ అనేది ఒకటే, కలర్స్ మాత్రం కాంబినేషన్స్ వేరు. సేమ్ దీనికి కూడా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అనేది కంటిన్యూ అవుతుంది, ఆరెంజ్ కలర్ పళ్ళు అనేది ఉంటుంది. ఫోర్ కలర్స్ చూడండి, ఫోర్ కూడా డిఫరెంట్ కలర్స్ చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. స్పెషల్గా బ్లౌజ్కి మీరు వేరే వర్క్ డిజైన్స్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు, అది యాజ్ your choice మీరు చేయించుకుంటూ చేయించుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి two thousand one hundred rupees, free shipping all over India అండి. శారీ మీకు రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అనేది మీరు తీసి పెట్టుకోండి. నచ్చితే తప్పకుండా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా శ్రీకరి శారీ కలెక్షన్స్ని తప్పకుండా అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Follow for more collections, Sreekari saree collections. Thanks for watching.